హాయ్, నమస్తే, welcome to V S K News T V. డామిట్ కథ అడ్డం తిరిగిందా? రేవంత్ రెడ్డి తానొకటి తెలిస్తే అధిష్టానం ఒకటి తలంచిందా? మార్పు మంచిదే అనుకుంటూ దీపాదాస్ మున్షిని మార్చాలనుకున్నాడు. కానీ ఆ మార్పు తనను ముఖ్యమంత్రిగా మార్చేలా ఉంది అన్ను తల పట్టుకున్నాడా రేవంత్ రెడ్డి? రాష్ట్ర ఇన్ఛార్జి మార్పు అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి మార్పుకు దారి తీసిందా? ఈ వివరాలు ఈ వీడియోలో చూద్దాం. తెలంగాణ రాజకీయాలలో ఇప్పుడు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పోస్టు మారడం కీలకమైపోయింది. అయితే ఎవరైతే ఏదైతే కలిసి వచ్చిన అంశం అనుకున్నాడో రేవంత్ రెడ్డి, అది తనకు ప్రతిబంధకమైందని భావించాడు. అదే దీపాదాస్ మున్షి తెలంగాణ ఇన్ఛార్జిగా ఉండడం. ఆమె రేవంత్ రెడ్డిని కాదని, రేవంత్ రెడ్డి అభిప్రాయాల దూరంగా, రేవంత్ రెడ్డి సెలెక్ట్ చేసేటువంటి వ్యక్తులకు కాదంటే తాను ఒక కోటరీ ఏర్పరచుకొని తద్వారా కొందరిని ప్రజెంట్ చేస్తూ కొందరికి మంత్రి పదవులు ఇవ్వడానికి, కొందరికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడానికి, ఎన్నికల ముందు టికెట్లు ఇప్పించేలా ప్రయత్నం, ఎమ్మెల్సీ టికెట్లు ఇప్పించే ప్రయత్నం, తాను ఒక కోటరీ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం రేవంత్ రెడ్డి తనకు అవమానంగా ఫీల్ అవడం కాదు, ప్రత్యర్థిగా ఫీల్ అయ్యాడు. ఇట్లాంటి దీపాదాస్ మున్షి ఉంటే నన్ను కాదని చెప్పేసి నా వర్గం కాకుండా ఆమె వర్గం తయారవుతుంది అనుకున్నాడేమో. ఈ దీపాదాస్ మున్షిని కదిలిస్తే తప్పించి మనకు అడ్డు ఉండదు, ఒక డమ్మీని తెచ్చుకుందామని చెప్పేసి దీపాదాస్ మున్షి పోస్టును మార్చాలంటూ కూడా ఆయన ఎత్తుగడలేస్తే, ఇదే అదునుగా భావించిన కాంగ్రెస్ ఢిల్లీ అధిష్టానం దీపాదాస్ను మార్చేసి రేవంత్ రెడ్డి కోరుకునే వాళ్ళని కాకుండా చాలా చక్కటి నిజాయితీ పరురాలు, ముక్కుసూటి పరురాలు, ఆ కాంగ్రెస్ పార్టీకి ఆ అంకితమైనటువంటి నిజాయితీ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీకి కీలక వ్యక్తుల్లో కోర్ కమిటీలో ఉన్నటువంటి ఈ మీనాక్షి నటరాజన్ గారిని తెలంగాణ ఇన్ఛార్జిగా పంపించారు. ఈ మీనాక్షి నటరాజన్ గారిని పంపించడంలో ఉద్దేశం ఏంటంటే, నెంబర్ వన్, ఆమె సచ్చీలురాలు, నీతి నిజాయితీ పరురాలు, ఆ న్యాయము ధర్మంగా ప ఉండడమే కాకుండా ఇట్లాంటి వ్యక్తి, ఇట్లాంటి వాళ్ళు తెలంగాణకు వెళితే తెలంగాణలో కాంగ్రెస్ బ్రతుకుతుంది అనేది, నిజమైన కాంగ్రెస్ వాళ్ళు బతుకుతుందని అధిష్టానం గ్రహించింది. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది రెండే రాష్ట్రాలలో, ఇది తెలంగాణ రాష్ట్రం కీలకం. తెలంగాణలో రోల్ మోడల్గా చూపించి బీసీ నినాదం కానీ, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కానీ, ఈ ఆరోగ్యారెడ్ల పథకాలు కానీ, దీంతో పాటు తెలంగాణ మనం ఇచ్చాము, ఇచ్చిన పార్టీ, రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీలో మనం అక్కడ జయించాల్సిందే, ఉండాల్సిందే. ఎట్లాగో ఆంధ్రప్రదేశ్లో చచ్చిపోయాము, ఇంత కీలకమైన రాష్ట్రానికి రోల్ మోడల్గా ఉండాల్సినటువంటి, దేశానికి రోల్ మోడల్గా ఉంటూ నరేంద్ర మోడీకి చెక్కులు పెట్టాలనుకున్నటువంటి రాహుల్ గాంధీ నమ్మి రేవంత్ రెడ్డికి ఇస్తే నిండా ముంచేస్తున్నాడు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కనపడితే ఉరికిచ్చి కొడుతున్నారు, చీకొడుతున్నారు, తులనూస్తున్నారు. మళ్ళీ ఒక ముప్పై ఏళ్ళు కాదుగా మన జీవితకాలంలో యాభై ఏళ్ళు అయినా మళ్ళీ నాకు తెలంగాణ కాంగ్రెస్ పుట్టలేని దశని క్రియేట్ తీసుకొచ్చాడు రేవంత్ రెడ్డి భావించి తిరిగి పునర్వైభ పునర్వైభవం తీసుకురావడానికి కాంగ్రెస్ని బతికించాలంటే ఒక సచ్చీలైనటువంటి నాయకురాలు నాయకులు ఉండాలని చెప్పి దీపాదాస్ మున్షి గారిని మార్చి ఈ మీనాక్షి గారిని తీసుకొచ్చారు. కానీ ఈ మార్పు రేవంత్ రెడ్డి కోరుకున్నాడు, కానీ ఆ మార్పు తన సీఎం పోస్టును మార్చడానికే ఎసరు పెట్టింది అని చెప్పి ఇప్పుడు తలపట్టుకున్నాడు అంటూ కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కాంగ్రెస్ అంతర్గత కీలక వ్యక్తులు కూడా ఇదే చర్చించుకుంటున్నారు. మొత్తం మీద రేవంత్ రెడ్డి తాను ఒకటి తలిస్తే అధిష్టానం ఒకటి తలిచింది, డామిట్ కథ అడ్డం తిరిగింది. తాను కోరుకున్నటువంటి ఆ ఇన్ఛార్జ్ పోస్ట్ మార్పు అనేది తన సీఎం పోస్ట్ మార్పుకు శ్రీకారం అవుతుందని ఊహించినందుకు రేవంత్ రెడ్డి కుర్తిలో పడ్డ ఎలకల గిలగిల కొట్టుకుంటున్నారంటూ కూడా మనం చెప్పవచ్చు.